ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. thularasi వారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని చూడండి. జూన్ 14వ తేదీన శనివారం మీకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? జూన్ 14వ తేదీ శనివారం అసలు వీరి జీవితంలో జరగబోయేది ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
So ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం thularasi వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో ఏ ఏ రంగంలో వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూసి తెలుసుకుందాం. ఈ సమయంలో thularasi వ్యక్తులకు వ్యక్తిగత, వృత్తిపరమైనటువంటి ఎదుగుదలకు మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు మార్పునకు సిద్ధంగా ఉండాలి. సరైన ప్రణాళికతో మీ ఆర్థిక పరిస్థితిని మెరుగ్గా, స్థిరంగా మార్చవచ్చు. ఆరోగ్యంగా ఉండడానికి మీ యొక్క లైఫ్ స్టైల్ పైన కాస్త శ్రద్ధ వహించండి thularasi వారు. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ పరంగా thularasi వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని ఈ నెలలో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు thularasi వారు. మీ యొక్క లక్ష్యానికి సరిపోయే ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఆఫీస్లో మీ సర్కిల్ ఈ నెలలో మీ వృత్తి జీవితంలో మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి తోటివారు, సలహాదారులతో నిత్యం కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. కొన్ని సవాళ్ళు ఉండవచ్చు, కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఇక ఆర్థికంగా చూసుకుంటే డబ్బు విషయంలో thularasi వారు ఈ నెలలో జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకుని తెలివిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండండి. భవిష్యత్తు అవసరాల కోసం అదేవిధంగా పొదుపుపై దృష్టి పెట్టండి. విద్య లేదా మీ నైపుణ్యాలపై పెట్టుబడి పెట్టడం ద్వారా దీర్ఘకాలంలో మంచి రాబడిని, ఇన్కమ్ని ఇస్తుంది. ఇక ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా హెల్ప్ అవుతుంది. మీ బడ్జెట్ పైన ఒక కన్నేసి ఉంచండి. అవసరమైన సమయంలో మంచి డిసిషన్ తీసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తులకు సంప్రదించండి. గుర్తుపెట్టుకోండి, మీకు బాగా తెలిసిన వ్యక్తుల్ని అప్పుడు మాత్రమే సంప్రదించండి. ఇక ప్రస్తుత సమయం thularasi వారి ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారండి. మీరు రిలేషన్షిప్లో ఉంటే బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఈ నెల మంచి సమయం. ఇక ఒకరితో ఒకరు ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఇది ఒక రహస్యమైనటువంటి కార్యాచరణ లేదా లోతైన సంభాషణకు మార్గం కావచ్చు. మీ బంధం బలోపేతంపై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య రిలేషన్ చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే thularasi వ్యక్తులు మీ యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను వహించండి. మీ యొక్క డైలీ రొటీన్లో భాగంగా క్రమం తప్పకుండా వ్యాయామం, పోషక విలువలు కలిగిన ఫుడ్ని యాడ్ చేసుకోండి. స్ట్రెస్ని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ముఖ్యమండి. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి యోగా లేదా ధ్యానం చేయండి. ఏ చిన్న చిన్న అనారోగ్యాన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. రాబోయే కాలంలో సమస్యలు రాకుండా చెకప్స్ చేయించుకుంటూ మిమ్మల్ని మీరు శక్తివంతంగా ఉంచుకోండి. మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి thularasi వారు. ఇక ఆరోగ్యం విషయంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యం వద్దండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే thularasi జన్మించిన జాతకులకు జూన్ 14వ తేదీ శనివారం మీకు జరగబోయేది ఏంటంటే దైవ బలంతో మీ కోరికలు నెరవేరబోతున్నాయి. ఇప్పుడు మనం ఆ కోరికలు ఏంటి, ఆ శుభవార్తలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారు ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క thularasi వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఈ టైంలో భూమి మరియు వాహనాల్ని కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా thularasi వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగానే ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి హౌస్నైనా సరే మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారు. అలాగే చదువులో వెనుకబడ్డ విద్యార్థులు రాబోయే రోజుల్లో చాలా చక్కగా రాణిస్తారు. మీకున్న కోరిక మేరకు thularasi స్టూడెంట్స్ మీ గోల్ రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంక్ను సాధిస్తారు. మంచి పేరును తెచ్చుకుంటారు. మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీటు వస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనే మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ యొక్క కోరిక ఈ యొక్క సంవత్సరంలో అంటే ఇదే రోజున జూన్ 14నే జరుగుతుందని కాదండి, అందుకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే ఆ రోజు వింటారు ఖచ్చితంగా. అంటే ఒక కన్ఫర్మేషన్ అయితే అందుతుంది. మీలో అందరికీ కాదు కొందరికి, మిగిలిన వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలోపు మీరు ఆ గుడ్ న్యూస్ వింటారండి. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజీతో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు thularasi వారు. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు thularasi వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బు విషయంలో. అవునండి. అయితే ఈ విషయం ఈ విధంగా ఉంటే, ఇకపోతే ఆర్థిక సమస్యలతో నిత్యం బాధపడుతూ తమ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవాలని ఎవరైతే రోజు ప్రార్థిస్తున్నారో అటువంటి thularasi వారి కోరిక త్వరలోనే తీరబోతుందండి. దైవం మీకున్న ఆర్థిక సమస్యల్ని తొలగించి మిమ్మల్ని లక్షాధికారి చేయడం జరుగుతుంది. మీకు డబ్బుకు లోటు ఉండదు. మీకున్న అప్పుల్ని తీర్చేస్తారు. ఒకరికి సాయం చేసే స్థాయికి ఎదుగుతారు thularasi వారు. ఫైనాన్షియల్గా స్టెబిలిటీని సాధిస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో thularasi వారు వినబోయే మరిన్ని శుభవార్తలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఎవరైతే మీలో ప్రభుత్వ ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వ్యక్తులు మరికొద్ది రోజుల్లో త్వరలోనే మంచి శుభవార్తనైతే వింటారండి. మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగంలో స్థానాన్ని సంపాదించుకుంటారు మీరు. అవునండి thularasi వారు, మీరు వింటుంది 100% వాస్తవం. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం ఈ యొక్క thularasi వ్యక్తులు, మీరు ఈ యొక్క thularasiలో పుట్టిన వ్యక్తులు త్వరలోనే మరికొద్ది రోజులనే చక్కటి ప్యాకేజ్తో కూడిన జాబ్ రావడంతో మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. అలాగే మీ లైఫ్ అయినా మీలో ఎవరైనా వ్యక్తులు ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు రాబోయే మరికొద్ది రోజుల్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ వస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే మీలో ఎవరైతే వృత్తి జీవితంలో ఉంటూ నిరాశలో జీవితాన్ని గడుపుతున్నారో అటువంటి వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుతారు. హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే thularasi వల్ల బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ని అందుకుంటారు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ఇన్కమ్ను తీసుకొస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారుల పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు, ఈ యొక్క రాశి వారు జూన్ 14 తేదీన శనివారం మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for.